పరిశుద్ధుడైన యేసు నామములో మీకు శుభములు పలుకుతూ మరి నేటి బంగారు ప్రగజానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాన్ని తెలుసుకుందాం. గతంలో విశ్వాసులు అగ్నిగుండంలో వేస్తామన్నా, సింహాల గుహలో వేస్తామన్నా, రాళ్లతో కొడతామని తెలిసినా, సిలువ వేసి చిత్రహింసలు పెడతారని తెలిసినా భయపడని విశ్వాసులుగా ఉన్నారు. అయితే ఈ నేటి విశ్వాసులు ఆధార్ కార్డు తీసేస్తాం, రేషన్ కార్డు తీసేస్తాం, ప్రభుత్వ పథకాలు తీసేస్తాం, ఉద్యోగాలు పీకేస్తాం అనగానే భయపడే విశ్వాసులుగానే ఉంటున్నామా? జీవితంలో విజయం సాధించాలంటే ఎవరినో ఓడించాలని కాదు, మనల్ని మనం గెలుచుకోవాలి, పాప జీవితం నుంచి జయించాలి. ప్రశాంతమైన మనసు కంటే మించిన సంపద ఈ ప్రపంచంలో ఏదీ లేదు. జీవితంలో విజయం సాధించడమే అంటే ఎవరినో ఓడించడం కాదు, మనల్ని మనం గెలుచుకోవడం. అది అది అట్లా ఎలా గెలుచుకోవాలో మరి మనం దేవుని యొక్క శక్తితోటే సాధ్యం. మనిషి ప్రవర్తన అనేది పది మంది మెప్పించేలా ఉండాలి కానీ నొప్పించేలా ఉండకూడదు. ఆస్తులు అక్కర్లేదు, హోదా అంతకన్నా అక్కర్లేదు, మంచి మనిషి అనిపించుకుంటే చాలు, మనకు అందరూ అభిమానులే ఉంటారు. మంచి మనిషి అనిపించుకోవడం ఈజీగా రాదు. ప్రభు యందు స్వరూపంలోకి మనం మార్చబడినప్పుడే మంచి వాళ్ళు అనిపించుకోగలం. మరి జీవితంలో నీ విలువ ఎప్పుడు నీ దగ్గర నీలోనే ఉంటుంది, దాన్ని గుర్తించలేని వారు ఉంటారు. మరి ఎందుకు అప్పటి వరకు నువ్వు పనికిరాని వాడు కనబడొచ్చు, కానీ విలువను గుర్తించే వ్యక్తి ఎవరిని తారసపడితే అప్పుడు ఎవ్వరూ నిన్ను ఆపలేరు. జీవితంలో ఎదగాలనుకుంటే ఎక్కడో ఎవరో ఒకళ్ళు నిన్ను ఆదుకుంటారు, నిన్ను గుర్తిస్తారు. నిన్ను ప్రభుతో మన సన్నిహిత సహ సంబంధం ఉన్నప్పుడు మరి శిష్యులను కూడా తలకిందులు చేసేవాళ్ళు వీరే, ప్రభుత్వం ఉన్నవారు కారా అన్నారు. మన ప్రభుత్వం ఉంటే మనం తప్పకుండా గుర్తించబడతాం. అయితే చీకటి తర్వాత వచ్చే వెలుతురుకు ఆనందం వచ్చినట్టుగా కష్టాల తర్వాత వచ్చే సుఖాలు ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. మరి మరి విడాకులు తప్పిపోవాలంటే ఈ అనుబంధం చాలా అవసరం. భార్యాభర్తల అనుబంధం కంటికి చేతికి ఉండే అనుబంధంగా సంబంధంగా ఉండాలట. చేతికి దెబ్బ తగిలితే కన్ను ఏడుస్తుంది, కన్ను ఏడుస్తే చెయ్యి తుడుస్తుంది. ఈ అనుబంధం అవసరం కదా. ఎవరు చెప్పినా విను, కానీ అంతరాత్మ ఏం చెప్తుందో అదే చెయ్యి. ఎందుకంటే మనసాక్షి మించిన గురువు లేరంటారు, కానీ మనసాక్షి కాదు, పరిశుద్ధాత్ముడు మన ప్రబోధించేది. పరిశుద్ధాత్మ మరి చెప్పే మాట మన మనల్ని ప్రభు ఆత్మీయ జీవితంలోకి నడిపిస్తుంది. మనిషి బ్రతికుండగానే చంపేసే బలమైన ఆయుధాలు జాగ్రత్త పడాలి. అనుమానం, అవమానం. అసూయపడే వారితో మన అభివృద్ధి గురించి చెప్పుకోకూడదు. ఆవేశపడే వారితో మన ఆలోచనలు పంచుకోకూడదు. మనకి ఏ రకంగా మరి పాముల వరే వివేకము, పావురాల నిష్కల్మషంగా ఉండటం నేర్చుకోవాలి. ఇది కుదిరితే ఒకరు సంతోష కారణం కావాలి, ఒకరి కన్నీళ్ళకి కారణం కాకూడదు. అది ఎప్పుడో అది మనల్ని కన్నీరు పెట్టిస్తుంది ఆ అనుభవం. జాగ్రత్త పడాలి. చీకటిని చూసి భయపడచ్చు కానీ వెలుతురు చూసి ఆనందించవచ్చు, కానీ ఈ రెండు శాశ్వతం కాదు.
అయితే అవసరం లేకున్నా మనం మనలాగే ఉండాలి. పరిస్థితులకు అనుకూలంగా రాజీ పడే రకంగా ఉండకూడదు, జాగ్రత్త పడాలి. ఆకాశంలో గాలిపటం ఎగరాలంటే దారం కావాలి, కింద పడకుండా ఉండాలంటే కూడా గాలి కావాలి. ఇవి రెండు కనిపించవు. మనం కూడా అంతే. అందరికీ నీ విలువ తెలియాల్సిన అవసరం లేదు. మన కా మనం నువ్వు కావాలనుకున్న వారికి తెలిస్తే చాలు. ప్రభు మనల్ని గుర్తిస్తాడని ధైర్యం ఉంటే చాలు. నువ్వు వెనక్కి వెళ్ళి మన గతాన్ని మార్చుకోలేకపోవచ్చు, కానీ ముందుకు వెళ్ళి మన భవిష్యత్తును తప్పకుండా సరిచేసుకోవచ్చు. మంచిని ఆచరించడం ఎప్పుడూ కష్టమే, వాటి ఫలితాలు ఎప్పుడూ గొప్పగా ఉంటాయి. చెడును అలవాటు చేసుకోవడం సులువే, కానీ ఫలితాలు భయంకరం. మరి మంచి మాటలు ఏంటంటే గర్వానికి మూలం తెలివి తక్కువ తనమట. క్షమాశీలత లోకాన్ని జయించగలరు. మరి మనుషులను నమ్మించడం మన పని కాదు, అది పరిశుద్ధాత్మ పని. పరిశుద్ధాత్మ చేత నింపబడి బోధించడమే మన పని. ఒకరు చనిపోయిన తర్వాత పరలోకాన్ని చేరుకోవాలని కోరుకుంటారే కానీ బ్రతికి ఉన్నప్పుడే పరలోకం పరలోక సంబంధమైన ఆలోచనలతో కలిగి ఉండి పవిత్రంగా జీవించడం గురించి ఆలోచించాలి. అయితే బైబిల్ యొక్క ఉద్దేశం మనుషులు ఎంత మంచివారో చెప్పడం కాదు, చెడ్డవారు ఎంత మంచివారు అవుతారని చెప్పటమే బైబిల్ ఉద్దేశం అని ఆలోచించాలి. మన పరిస్థితులు మన దేవుళ్ళు కనుక్కుంటే మన పరిస్థితులన్నింటిలో మనం దేవుణ్ణి కనుక్కుంటాం. బైబిల్ మన సమాచారం తెలుసుకోవడానికి ఇవ్వబడలేదు, కానీ మనం రూపాంతరం చెందటానికే ఇవ్వబడింది. ప్రవర్తన చూసుకుంటే అదే దాని ఘనత, దాని పని చూసుకుంటుంది. ఎక్కువగా ఎవరు మోకరిల్తామో అతడు ఉత్తమంగా నిలుస్తాడు. ఈ అనుభవాలు చాలా చాలా మరి మన జీవితానికి అవసరమైన అనుభవాలే కదా. అయితే మరి భక్తి గల జీవితంలో మనం కొన్ని గమనించుకుంటే బైబిల్ ఆధారంగా బైబిల్ ఉపదేశాలు, వాక్య శక్తి ఎంత గొప్పదో ఏడు పాయింట్ల ద్వారా మనం గ్రహించవచ్చండి. ఒక భక్తుడు చెప్పిన సందేశం నుంచి సేకరించాను. ప్రభువా యెహోవా, నువ్వు నన్ను పరిశోధించి తెలుసుకున్నావు. నేను కూర్చుంటా నీకు తెలియను. నా తలంపులు పుట్టక మునిపే నా మనసు గ్రహిస్తున్నావు. నా నడక నా పడక నువ్వు పరిశీలి చేస్తున్నావు. చర్యలన్నింటినీ బాగా తెలుసుకున్నావు. నూట ముప్పై తొమ్మిది ఒకటి నుంచి మూడు. ఒకసారట బైబిల్ దేశం మరి బ్రెజిల్ దేశంలో ఒక దొంగతనం చేయడానికి ఇంట్లో చేరాడట. కొన్ని శబ్దాలు వినపడగానే భయపడిపోయి మంచం కింద దూరాడట. ఆ దాగి ఉన్న ఆ మనిషి ఎవరు గమనించలేదు. అక్కడ అందరూ కుటుంబ ప్రార్థన చేసుకుంటూ పెద్ద పుస్తకాన్ని పట్టుకొని, అంటే బైబిల్ పట్టుకొని చదివి వినిపించారట. ముగించిన తర్వాత సరే అంతా కలిసి ప్రార్థించడానికి మోకరించారట. అది దేవుణ్ణి ప్రార్థించారట. మంచం మీద నక్కుండేవాడు అది చదివి ఆశ్చర్యకరమైన మాటలు ఎప్పుడు వినలేదట. అంటే అతనికి నమ్మకం, స్వేచ్ఛ, దేవునితో మాట్లాడటం సాధ్యం గ్రహించుకున్నాడట. అది అందరూ విశ్రాంతి తీసుకున్నప్పుడు నిశ్శబ్దంగా బయటకు వచ్చి ఏమీ దొంగిలించకుండా వడివడిగా వెళ్ళిపోయి ఆ నల్లటి పుస్తకాన్ని తీసుకెళ్ళిపోయాడట. అదే పరిశుద్ధ గ్రంథం. ఆ దొంగ తన ఇంటికి చేరుకుని దొంగిలించిన బైబిల్ పుటాలు ఆసక్తి చదివాడట. సంతోషాన్ని కనుక్కున్నాడు. ఒకరోజు దేవుని తట్టు తిరిగి పాపాలు ఒప్పుకున్నాడు. తన పాప క్షమించబడిన నిశ్చయత కలిగింది. అయితే నిజమైన మార్పు అతనిలో జరిగింది. దొంగిలించిన ఇంటికి వెళ్ళి బైబిల్ వారికి ఇచ్చేసి అంతా చెప్పాడట. అది అందరూ కలిసి స్తుతించారట. అవును, నిజంగా నల్ల పుస్తకమే కానీ అది జీవితాన్ని తెల్లగా మారుస్తుంది. చాలా మంది బైబిల్ గ్రంథం క్రైస్తవ మత గ్రంథం అనుకుంటారు, కానీ అది అవాస్తవం. బైబిల్ గ్రంథం చదివిన వారు పఠించిన వారికి తెలుస్తుంది. ఏమనగా, పఠించ శ్రేష్ఠ గ్రంథం బైబిలు, అందినంబు చదివిన నెనరుతోడ నడుపును, ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథం బైబిల్ అని చిన్నప్పుడు పాడుకున్నాం కదా. అయితే అది మంచి విలువైన గ్రంథం, విలువైన వాక్యం. బైబిల్ గ్రంథము ఎంత శ్రద్ధగా చదువుతారో అంతోమంది అందరినీ ఆకర్షిస్తుంది. అన్ని వయసుల వారిని ప్రతి అడుగులో ఎలా నడుచుకోవాలో నేర్పిస్తుంది, మార్గదర్శకంగా ఉంటుంది. బైబిల్లో రాయబడిన దైవిక విషయాలు తెలుసుకోవాలి, మనం పాటించాలి. అనేక ఉపయోగాలు ఉన్నాయి దాంట్లో. మరి వాక్యము చేత జన్మ తిరిగి జన్మించగలం ఫస్ట్ మాట. మరి మనం ప్రథమ ఫలముగా ఉన్నట్టు సత్యవాక్యం వల్ల మన సంకల్ప ప్రకారం కనెను. యాకోబు ఒకటి పద్దెనిమిది. మీరు క్షయమును బీజం కాక శాశ్వతముగా జీవం గల దేవుని వాక్యమూలముగా అక్షయ బీజం నుండి పుట్టింపబడిన వారు కనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులగుట చేత మీ మనసులను పవిత్రపరుచుకున్న వారై ఉండి ఒకరినొకరు హృదయపూర్వకంగా మిక్కుటముగా ప్రేమించాలి. సర్వశరీరులు గడ్డిని పోయినవారు, అందమంతా గడ్డి పువ్వులు ఎండిపోతుంది, రాలిపోతుంది. ఎప్పటి వరకు వాక్యం ఎప్పుడు నిలుస్తుంది. మీకు ప్రకటింపబడిన సువార్త ఈ వాక్యమే. ఒకటో పేతురు ఒకటి ఇరవై రెండులో ఉంది ఈ మాట. రెండో మాట, వాక్యము చేత కడుగబడుట. పురుషులారా, మీ భార్యను ప్రేమించుడి. సంఘం కూడా ప్రేమించాడు. అది నిర్దోషమైనదిగా, పరిశుద్ధమైనదిగా, మహిమగల సంఘంగా నిలబెట్టుకోవాలని ఉదక స్నానము చేత పవిత్రపరిచి తను తను అర్పించుకున్నాడు. మరి యవనస్ అది ఎఫెసీ ఐదు ఇరవై ఐదు. యవనస్తులు దేని చేత తమ నడత సిద్ధపరచుకుంటారు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చేత కదా. పాపం చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొంచున్నానని నూట పంతొమ్మిది కీర్తన తొమ్మిది పదకొండు ఉంది కదా. మూడోది, వాక్యం చేత రక్షింపబడుట. నిన్ను గురించి నీ బాధను గురించి జాగ్రత్త కలిగి ఉండము, వీటిలో నిలకడ ఉండము. నీ వాళ్ళకు చేస్తే నీవెలాగ చేస్తే నీ బాధ వినువారిని రక్షించుకుందువు. ఒకటో తిమోతి నాలుగు పదహారుకి పౌలు రాశాడు. అందుచేత సమస్త కల్మషము విర్రవీగుచున్న దుష్టత్వం మాని లోపల నాటబడిన మీ ఆత్మను రక్షించుటకు శక్తి గల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. యాకోబు ఒకటి ఇరవై ఒకటి. నాలుగోది, వాక్యం చేత ఎదుగుట. మనం ఎదగాలండి, వర్ధిల్లాలి. ప్రభు దయాళుడని రుచి చూసిన ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణ, అసూయ, సమస్త దూషణ మాటలు మాని మరి క్రొత్త శిశువును పోలిన వారే వాక్యమును పాల వలన మరి రక్షణ విషయంలో ఎదుగునట్టు ఆ పాలన అపేక్షించుడి. నా ఆ మాటలు దొరకగా నేను వాటిని భుజించింది.
యెహోవా నా దేవా, నీ పేరు నాకు పెట్టబడి కనుక నీ మాటలు నాకు సంతోషమును, నా హృదయం నాకు ఆనందం కలుగజేస్తుంది. యిర్మీయా పదిహేను పదహారులో చెప్పాడు. ఐదు, వాక్యం చేత పవిత్రపరచుట, పవిత్రపరచబడుట. సత్యమందు మూలభాషలో వలన ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము. ప్రతి వస్తువు మంచిదే. Thanks చెప్పుకొని పుచ్చుకుంటే ఏది నిషిద్ధ మంచిది కాదు. దేవుని వాక్యం వలన ప్రార్థన వలన పవిత్రపరచబడుతున్నది. ఒకటో తిమోతి నాలుగు నాలుగు. వాక్యము చేత వెలిగించబడ్డ ఆయన ఉపదేశములు నిర్దోషమైనవి, ఆ హృదయం సంతోషపరచును, నిర్మలమైనవి, కనులకు వెలిగిస్తాయి. నా వివేకమును మరి మార్గములు అవివేకములు మనం దూరపరుచుకొని నీ వాక్యము నా పాదములకు దీపము, త్రోవకు వెలుగని వెలిగించబడాలి. వాక్యము చేత చివరిగా భద్రపరచబట. ఆయన మనుషుల కార్యంలో విషయమైతే బలాత్కార మార్గం తప్పించుట, నీ నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకున్నాను. కీర్తన పదిహేడు నాలుగు. నువ్వు నా ఓర్పు విషయమై వాక్యం గైకొంటివి కనుక మరి శోధించుటకు లోకమాత్ర మీద రాబో శోధన కాలములో నేను నిన్ను కాపాడేదను. ప్రకటన మూడు పది. బైబిల్ గ్రంథం పఠించి పాటించడం ద్వారా అనేక ఆశీర్వాదాలు దేవుడు మనకు సిద్ధం చేశాడు. మరి ఒక ప్రభు యేసు రాజును నే చూచి నా చాలు ఆ పాటలో అది వాక్యం చే నిత్యం భద్రపరచబడి నిష్కళంక పరిశుద్ధులలో పేద నేను బంగారు వీధులలో తిరుగదాను. వాక్యం చే నిత్యం భద్రపరచినప్పుడు మనం పరలోక రాజ్యంలో బంగారు వీధిలో తిరిగే ధన్యత మనకు వస్తుంది. వాక్యాన్ని మనం ఆలోచించుకోవాలి, మరియు ఆయన కృపను దృష్టించుకోవాలి. మోషే ఇశ్రాయేలుకు ఆజ్ఞాపించినట్లు ఇశ్రాయేలు దేవుడైన నామమున బలిపీఠం ఇనుప పనిముట్లు తగిలి తగిలింపని కారు రాళ్లతో, క్రూడ్ రాళ్లతో అక్కడ కొండ మీద కట్టించాడు. యెహోవాకు దహన బలిని ఎంతో నమ్మకంగా చేశాడు. ఆయన కృపను దృష్టించాలి. రెండవది దేవుని మాటను దృష్టించాలి. మోషే ఇశ్రాయేలుకు రాసి ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని అంట ఒక ప్రతి అతడు అక్కడ రాళ్ల మీద రాయించాడటండి యెహోషువ. యెహోషువ ఎనిమిది ముప్పై రెండు. ఎంత బాధ్యతగా వాళ్ళు దాన్ని ఆజ్ఞలు పాటించారండి. తర్వాత యెహోవా యెహోవా కృపను దృష్టించుట, యెహోవా మాటను దృష్టించుట, మూడోది యెహోవా మహిమను దృష్టించుట. అదే యెహోవా మహిమను దృష్టించటం మోషే ఇశ్రాయేలుకు రాసిన ధర్మశాస్త్రం అక్కడ రాళ్ల మీద రాయించడమే కాకుండా మహిమ దృష్టించడం ఏంటంటే ఇశ్రాయేలీయులు దీవించుటకు యెహోవా మోషే పూర్వము ఆజ్ఞాపించిన జరగవలనని పరదేశులేమి పుట్టినవారేమి ఇశ్రాయేలు అందరూ పెద్దలను వారి నాయకులు న్యాయాధిపతులు యెహోవా మందసము మోయు యాజకుల లేవీల ముందర మందసమునకు ఈ వైపున నిలిచారు. మందసము ఆ మోస్తూ వాళ్ళు అడుగు పెట్టిన వెంటనే వీళ్ళందరూ వెనక వెనకుండి వాళ్ళు ఫాలో అవుతూ ఉండేవాళ్ళు అన్నమాట. సరే, ఒక మంచి బైబిల్ వాక్యంలో చక్కటి దీవెనగా మారిన వేదన యబ్బేసు ప్రార్థన గురించి వివరించుకుందాం. యబ్బేజు తన సహోదరుల కంటే ఘనముగా ఎంచబడిన వాడే వేదన పడిన కంటినని యబ్బేజుని పేరు పెట్టిన ఒకటి దినవృత్తాంతం నాలుగు తొమ్మిది. మరి అది యూద యూద వంశమే ఆయన యబ్బేజ్ది. బైబిల్ గ్రంథంలో ఈ వ్యక్తి కేవలం ఎంత చక్కగా ఏ వంశం చెందాడో కూడా వివరాలు చక్కగా రాస్తారండి. ఏ అన్ని పన్నెండు గోత్రాల గురించి ఎంత బాగా గౌరవిస్తాడండి బైబిల్లో. అయితే ఇతని తల్లిదండ్రుల గురించి కానీ సహోదరుల గురించి కానీ ఏం వ్రాయబడలేదు. గంత మరి రాజులుగా ప్రవక్తల్లో కూడా లేడు, మామూలు ఆర్డినరీ వ్యక్తిగానే ఉన్నాడు. పుట్టినప్పుడు తల్లికి వేదన ఉందని చెప్పి అది బాధ కలిగించేవాడని హెబ్రీలు పిల్లలకు పుట్టిన సమయంలో సంఘటనలు బట్టి పరిస్థితులు పెట్టేవాళ్ళు. మోసెస్ నీళ్ళ నుంచి తీయబడ్డాడు కాబట్టి మోసెస్ అని పెట్టారంటారుగా, అట్లాగే ఇతను కూడా బాధంతో ఉన్నాడు కాబట్టి మరి యబ్బేజు అని పెట్టుకుంది తల్లి. అయితే పరిశీలిస్తే అర్థం చేసుకుంటే మనం మన తోడుగా ఉండే దేవుణ్ణి ప్రార్థిస్తే మనవి దయచేసినట్టు అక్కడ దయచేసి నాకు కీడు రాకుండా ఎంత చక్కటి ప్రార్థన చేశాడంటే అతడు. తను తాను యబ్బేజు మొర్రపెట్టి బొర్ర పెట్టాడు. ప్రార్థన కాదు, మొర్ర అంటే ఇంకా తీవ్రంగా ప్రార్థించటం. నిన్ను నిశ్చయంగా దీవించు ఒకటి, నా సరిహద్దులు రెండు విశాలపరచు, సరిహద్దులు విశాలపరచుట రెండు, వాళ్ళు మూడు, నీ నీ చెయ్యి నాకు తోడుగా ఉండు మూడు, తర్వాత కీడు రాకుండా తప్పించు నాలుగు. ఈ నాలుగు మాటలు చేశారండి. మనం కూడా రోజు చేసుకుంటాం, చాలా అవసరం అండి. ఏంటంటే నువ్వు నన్ను నిశ్చయంగా దీవించాలి, ఆశీర్వదించాలి, నా సరిహద్దును విశాలపరచాలి, నీ చెయ్యి నాకు తోడుగా ఉండాలి, నాకు కీడు రాకుండా తప్పించాలి. ఇది జీవితానికి ఎంతో అవసరమైన ప్రార్థన. మరియు ఇజ్రాయెల్ ప్రార్థించడంలో అతనికి ఉండే సంపూర్ణ విశ్వాసాన్ని వ్యక్తపరుచుకున్నాడు. అతను గొప్ప జనంగా చేసి ఆశీర్వదించి నామాన్ని గొప్ప చేస్తాను కూడా మనకి ఆ మూలపురుషుడైన అబ్రహాం గురించి చెప్పాడు. అయితే అందరికీ వర్తిస్తుంది. నమ్మే దీవెనలు పొంది ఆశీర్వాదాన్ని అనుభవించారు వాళ్ళంతా. అయితే ఇక్కడ ఆశీర్వాదము మరి పొందినటువంటి దేవుడే దేవుడు ఆ యాకోబును దీవించాడు, అబ్రహాం దీవించాడు, వారి తరమంతటిని దీవించిన అనుభవంలో మరి అన్ని గమనిస్తూనే ఉంటున్నాం మనం. అయితే ఆశీర్వాదం ఫస్ట్ ఇది అనుగ్రహించిన దేవుడు ఫస్ట్ ఆశీర్వాదం అనుగ్రహించి గొప్ప చేసి ఆశీర్వదించినప్పుడు మరి శాశ్వతమైన ఆశీర్వాదం కోసం దేవుడు ప్రార్థించాడు. దేవు యబ్బేజు ప్రార్థించాడు, మనవి ఆశీర్వాదం అందుకున్నాడు. ఆశీర్వాదాన్ని యబ్బేజు వేదన ఉన్నా సరే దేవుని దీవెనని ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. అడిగాడు, పొందుకున్నాడు. మనం అడిగితే మనం పొందుకుంటామని యబ్బేజు ప్రార్థన నేర్పిస్తుంది. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం అనుగ్రహిస్తాడని ఎఫెసీ ఒకటి మూడులో కూడా ఉంది కదా. భౌతిక సంబంధంగా అభివృద్ధిలోకి తీసుకెళ్లే వాదిగా ఉంటారు ఉండే దేవుడు మనకున్నాడు. దేవుని వద్ద మాత్రమే ఆశీర్వాదాలు ఉన్నాయి. ఆయన దేవునితో నింపుతాడని, దేవునిలో అతనికి ఆశీర్వాదం కలగాలని కోరుకున్నాడు. నమ్మదగిన దేవుడు తనను ఆశీర్వదించాలని కోరుకున్నాడు. యెషయా అరవై ఐదు పదహారులో ఉంది. నమ్మదగిన దేవుడు ఆశీర్వాదం ఇచ్చే దేవుడు. రెండవదిగా సరిహద్దులను విశాలపరిచే దేవుడు. దేవా నా సరిహద్దు విశాలపరచు. ఏదో ఆదికాండంలో ఇరవై ఎనిమిది పద్నాలుగులో ఏమన్నాడండి? నువ్వు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించెదవు. అలాగే కదండి ఇస్రాయేల్ దేశం వ్యాపించింది పితరులందరూ. అన్న నిజంగా నా మాటలు కూడా బలపరిచాడు ఆయన.
మరి యబ్బేజు తన నమ్మాడు, ప్రేరణ చెందాడు, ఆశీర్వదించాడు, సరిహద్దులు విశాలం చేసిన అనుభవాలు పొందుకున్నా అని చెప్పి చివరిలో మనం చూసుకుంటున్నాం. అలా వ్రాయబడింది. రెండు ఇరవై ఐదులో కూడా యబ్బేసు ప్రార్థన ఆలకించి సహాయం చేసి ఇరుకుగా ఉన్న సరిహద్దుల్ని విశాలపరిచాడు. అది ఉందన్నట్టుగా అన్న మరి నిజంగానే యబ్బేసు మరి గురించి వ్రాయబడింది కొంచెమే, కానీ మరి మనం ఇరుకైన స్థలంలో ఉండొచ్చు. యబ్బేసు వలె దేవునికి మొర్ర పెడితే అతను విస్తరింప చేసి మనల్ని కూడా విస్తరింప చేస్తాడు. ఏ ఇరుకులో ఉన్నామో ఇరుకు మార్గంలో ప్రవేశిస్తూ మనం విశాల మార్గంలో సుఖాన్ని కోరుకోకుండా ఇరుకు మార్గంలో మనం మొరపెడితే విశాల మార్గంలో ఉత్తరం ఇచ్చే దేవుడు మనకున్నాడని యబ్బేసు మనం నేర్పించాడు. ఆకాశ పక్షులను అందరూ ఏలండి అని చెప్పాడు. వారందరినీ ఆశీర్వాదంగా ఉంచాలని సృష్టిని మనకి ఇచ్చాడు. నివాస స్థలాల్ని మరి మన తర్వాత సరిహద్దులు విశాలపరచమని చెప్పాడు అక్కడ. ఆ తర్వాత సంతానం అన్యజన దేశంలో స్వాధీనపరుచుకుంటారు, పాడిన స్థలములో నివాస స్థలంగా చేస్తా అని వాగ్దానం ఇచ్చాడు కదా. యెషయా యాభై నాలుగు రెండు మూడు ఇవన్నీ మనకే. భరాత మూడోదిగా తన చేతిని తోడుగా ఉంచి దేవుడు, దేవా నీ చేతిని నాకు ఇదిగో నేను తోడై ఉండి ప్రతి స్థలంలో కాపాడుతూ వస్తాను. ఆది కాండం ఇరవై ఎనిమిది పదిహేనులో మళ్ళీ నెరవేర్చుతూ నేను విడువను నేను విడవనని యాకోబుతో కూడా చెప్పాడు కదా. ఆయన ఎంతో నీకు తోడుగా ఉంటానని చెప్పిన దేవుడు ఉన్నాడు. హస్తం ఆయన హస్తం మనకి ఎప్పుడు తోడుగుండాలండి. అందుకనే మరి యెషయా నలభై ఒకటిలో నీ కుడి హస్తము, నా కుడి హస్తం నీకు తోడుగా ఉంటుంది, భయపడకు, నేను సహాయం చేసేవాడు నేనే, నీకు చేయి పట్టుకొని ఉన్నానని చెప్పానని చెప్పాడు. ఎంత మంచి బలపరుస్తాను, నీతి దక్షిణ హస్తంతో ఆదుకుంటా అని చెప్పాడు. అటువంటి హస్తము తోడుగా ఉంది యబ్బేసుకి. ఆయన క్రీస్తు హస్తాల్లో మనం ఉన్నాం. ఆయన బల బల బలహీనమైన చేతిని ఆయన పట్టుకుంటాడు, మన కుటుంబంను పట్టుకుంటాడు, మనం ఆదరిస్తాడు, ధైర్యపరుస్తాడు, దీవిస్తాడు. నాలుగోదిగా కీడు నుండి తప్పించే దేవుడు. మన కీడు నుంచి తప్పించి, శైతాన్ నుంచి తప్పించి, మరి మనల్ని ఎన్ని ఎన్ని కీడులు మనకు ఎదుర్కొంటున్నామండి, ఎన్ని రోగాలు ఎదుర్కొంటున్నాం, ఎన్ని అసహాయతలు ఎదుర్కొంటున్నాం, ఎన్ని ఆందోళనలు ఎదుర్కొంటున్నాం. ఇవన్నిటి నుంచి తప్పించేది ఎవరో కాదండి, మన దేవుడే మనల్ని తప్పిస్తాడు. యబ్బేజు నాలుగు మాటల్ని ఎంతో చక్కగా చెప్పి, అందుకని సర్వాంగ కవచం ధరిస్తూ మన పరిశుద్ధాత్మతో నడిపించబడినప్పుడు మరి వాక్యము, ప్రార్థన, పరిశుద్ధాత్మ, కన్నీరు ఇవి మన యుద్ధోపకరణాలు వాడుకుంటూ అపవాదంత్రాలను ఎదుర్కొంటూ సర్వాంగ కవచం రోజు ధరించుకుంటూ మనం ఎఫెసీయులో చెప్పబడిన రీతిగా మరి వాక్యంతో మరి మరి సిద్ధ మనసుతో వీటన్నిటితో కూడా మనము రోజు వారీగా ఎదుర్కొంటూ మరి ప్రభుని మరి యబ్బేజు ప్రార్థనని రోజు జ్ఞాపకం చేసుకోవడం మనకు చాలా చాలా అవసరం. అయితే మన దీన మనస్కులమై ఆయన దీవెనలకి అర్హులంగా ఉండాలి. దాసుని వలె మనం తగ్గించుకొని ఉన్నప్పుడు దేవుడు మనం దీవిస్తాడటండి. ఎలా నడిపిస్తారు? పెద్ద అందరిని కూడా నడిపించే దేవుడే. యజమాని దగ్గర మరి ఇంటి వారం మనం తోటలో పనిచేసే పనివారంగా, ప్రభు తోట పనిలో ఉండే దాసులంగా మనం ఉన్నప్పుడు ఎఫెసీ ఆరు ఐదులో దాసులారా యథార్థ హృదయం కలవారే విధేయులై ఉండండి అని హెచ్చరిస్తున్నాడు. మనం మంచి జీవితం జీవించాలంటే విధేయత గలవారిగా ఉండాలి, చక్కటి ప్రార్థన చేసేవారిగా ఉండాలి. మొదటి లక్షణము విధేయత. ఆ విధేయత కలిగిన వారంగా మనం, దావీదు కూడా అంత గొప్పవాడైనా ఎంత చక్కటి విధేయత చూపించాడండి. అదే మనకి స్ఫూర్తి. విశ్వాస వీరులంతా కూడా ఆ ఆయనకు లోబడిన వాళ్ళే అడుగులు వేశారు. విశ్వాస వీరులుగా ఎందుకు ఎంచబడ్డారు? ఆయన ఆజ్ఞలు పాటించారు. కొలస్సీ మూడు ఇరవై రెండులో దాసులారా మనుషులు సంతోషపెట్టే వారు కాక శుద్ధాంతకరం అంటే అంతరంగంలో శుద్ధి గలవారే శరీరమును బట్టి కాక యజమానులకు లోబడి ఉండండి అని చెప్పాడు. యథార్థత కలిగి, రెండవదిగా యథార్థతగా జీవించాలి. అర్పణలు యథార్థంగా అర్పించాలి. అప్పుడే మనను మన దీవెనకరంగా మాట. మొదటిది విధేయత చూపించాలి, రెండవది యథార్థంగా జీవించాలి. ఒకటవ తిమోతి ఆరు ఒకటిలో దేవుని నామం దూషించబడకున్నట్లు పూర్వమైన ఘనతకు పాత్రలుగా ఎంచుకొని దేవుణ్ణి ఘనపరిచేవారుగా ఉండాలి. మూడు మాటలు ఇక్కడ ఉన్నాయండి. మనం ముందుగా మన విధేయత చూపించాలి, యథార్థంగా అర్పణలు ఇవ్వాలి, యథార్థంగా జీవించాలి. మూడవదిగా ఆయన్ని ఘనపరచాలి. తలాంతులు మూడు తలాంతులు ఇచ్చిన వాడు ఒకడేమంటాడు, నీవు చెడ్డ చెడ్డదాసుడివి నేనని నేరాలు మోపాడు. అసమర్థుడిగా ఉండి నేరాలు మోపడం మొదలెట్టాడు. మనం సణుక్కునే వారంగా, నేరాలు మోపే వారంగా, మాకేమి మా అందరికి ఇచ్చే నాకివ్వలేదేంటి అని సణుక్కునే వారంగా ఉండకూడదండి. ఇశ్రాయేలు సణుక్కోవడం వల్ల ఎన్నో రకాల నష్టాలు పడ్డారు. మనం సణుకుడు మానుకొని లోబడదాం. దాసులుగా మనం ఈ మూడు విషయాల్లో జాగ్రత్త పడదాం. యాకోబు వంశస్థులారా ఘనపరచండి అన్నాడు, స్తుతించమన్నాడు, ప్రేమిస్తున్నారా అని అడుగుతున్నాడు దేవుడు. కాబట్టి నేను అతను తొంభై ఒకటో కీర్తనలో ఎంత చక్కగా ఉంటుంది చివరి భాగంలో అతను నామం ఎరిగిన వాడు కనుక ఘనపరుస్తాను. మరి తర్వాత అతను ప్రేమిస్తున్నాడు కాబట్టి తప్పిస్తా అన్నాడు. ఆయన నామం ఎరిగితే మనల్ని ఘనపరుస్తాడు. ఆయన ప్రేమిస్తే మన అన్ని శోధల నుంచి యబ్బేజు అడిగినట్టుగానే కీడు నుంచి తప్పిస్తాడు. కాబట్టి మొదటిగా విధేయతగా ఉందాం, యథార్థంగా ఉందాం, ఘనపరిచి వారిగా ఉందాం. తర్వాత యబ్బేజు లాంటి ప్రార్థనను మనం నేర్చుకుందాం. వాక్యం యొక్క శక్తిని ముందు ఏడు పాయింట్స్ కనుక్కుందాం. తర్వాత యబ్బేజు ప్రార్థన తెలుసుకుందాం. తర్వాత దాసుడిగా లోబడే అనుభవాలు తెలుసుకుందాం. ఈ మూడు అంశాల్లో మనము హృదయపూర్తిగా మరీ మరీ విని ఈ సందేశాన్ని, ఈ చిన్ని క్లుప్తంగా ఉండే సందేశము ఒక భక్తుని ద్వారా నేను సేకరించి మీకు పంచుకుంటున్నాను. నేను ప్రభావితం అయ్యాను కాబట్టి ఇలా మనం దేవునిలో, వాక్యములో విధేయతతో దాసులంగా మనం ఆయన్ని మరి ముందు విధేయతగా లోబడుతూ మరి యథార్థంగా జీవిస్తూ ఘనపరుస్తూ విశ్వాస జీవితాన్ని కొనసాగిద్దాం. అట్టి కృప మనందరికీ ప్రభు దయచేయుగాక. ఆమేన్.